అసత్య హామీలతో చంద్రబాబు నాయుడు ప్రజలను మోసగిస్తున్నారని, అభివృద్ధిని చూసి ఓట్లు వేయాలని నెల్లూరు జిల్లా ఎస్సీ ఎస్టీ అధ్యక్షులు పాలకీర్తి రవి ఓటర్లను కోరారు. నెల్లూరు రూరల్ దొంతాలి పంచాయతీలో ఎన్నికల ప్రచారంలో భాగంగా వాడవాడలా పర్యటించారు. రూరల్ ఇన్ఛార్జిగా ఆదాల ప్రభాకర్ రెడ్డి చేసిన అభివృద్ధిని వివరించారు. వాలంటీర్లను టీడీపీ నేతలు బెదిరిస్తున్నారని ఆరోపించారు. గతంలో ఇచ్చిన హామీలను చంద్రబాబు నిలుపుకున్న నేతలు దాఖలాలే లేవని అన్నారు. అందుకే ప్రజలు చంద్రబాబును నమ్మే పరిస్థితిలో లేరన్నారు. అభివృద్ధి సంక్షేమాన్ని చూసి ఆదాల ప్రభాకర్ రెడ్డిని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యేగా అధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో దంతోలు ఇన్ఛార్జి శేఖర్ బాబు, సురేష్, స్వర్ణ, జీవన్ ప్రసాద్, అరవ కామాక్షి, రోజారాణి, అనుష, వెంకటేశ్వరమ్మ, నాగలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దంతోలి పంచాయతీలో నాంచారమ్మ గిరిజన కాలనీలో మేము ఎన్నికల ప్రచారం చేయడం మొదలుపెట్టాం. అయితే దాదాపు ఇక్కడ 100 కుటుంబాలు గిరిజన కుటుంబాలు ఉన్నాయి. ప్రతి గిరిజన కుటుంబంలో గడప గడపకు మేము వెళ్ళగా మాకు చెప్పింది ఒకటే, మేము జగనన్న పెట్టిన అన్నం తిన్నాం, అన్నం తిన్న చేని మేము నరుక్కోం, కాబట్టి జగనన్నకే మా ఓటు, ఆదాలన్నకే మా ఓటు అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే మన ఎంపీగా పార్లమెంటు సభ్యులుగా విజయసాయిరెడ్డి గారు కూడా పోటీ చేస్తున్నారు కనుక ఆయనకు కూడా రెండు గుర్తులు, మా రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకే వేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఒకే ఒక విషయం గుర్తు చేస్తున్నా, ఈ యొక్క రూరల్ నియోజకవర్గము 2009 సంవత్సరంలో రూరల్ నియోజకవర్గం ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటిదాకా తెలుగుదేశం పార్టీ కానీ ఏ ఇతర పార్టీలు కూడా గెలిచిన తాకాలే లేవు. 2009లో నుండి ఇప్పటిదాకా కాంగ్రెస్ పార్టీ మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది కనుక రేపు రానున్న 2024లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి గెలుస్తారని చెప్పి ఖాయంగా చెప్పడం జరుగుతుంది. అయితే మేము ఒక విషయాన్ని గుర్తు చేస్తున్నాం. ఇక్కడ కేవలం మన శ్రీధరన్నకి ఓ కల ఉంది. అన్నా శ్రీధరన్న, నీ కల చెదిరింది. నువ్వు అంటూ ఉంటావు, గుర్తుందా, జగనన్న శాశ్వత సీఎంగా ఉండాలా, నేను శాశ్వత ఎమ్మెల్యేగా ఉండాలన్నావు. అయితే నీ కల మాత్రం ఒక కల చెదిరింది, ఒక కల నిజం కాబోతుంది. నువ్వు శాశ్వత ఎమ్మెల్యేగా ఉండాలనే కల చెదిరింది, జగనన్న శాశ్వత సీఎంగా ఉండాలనే కల నెరవేరిందని చెప్తున్నానన్న. రెండో విషయం మీకు ఒకే ఒకటి గుర్తు చేస్తున్నా, మీరు 2014లో చంద్రబాబు నాయుడు అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు ఇచ్చాడు, అభివృద్ధి చేశారు. ఆనాడు చంద్రబాబు నాయుడు చేసినటువంటి అభివృద్ధి మాత్రమే ఈ రోజు ఉందని చెప్పని అంటున్నారు శ్రీధర్ అన్న. ఇది నిజమా? నీ ఆత్మ సాక్షికి నీ ఆత్మ పరిశీలన చేసుకో. మరి నిజంగా ఆ రోజే కానీ 2014లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నీ యొక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గం అభివృద్ధి జరుగుంటే నువ్వు బురదగుంటలో ఎందుకు దిగావని అడుగుతున్నా. దానికి సమాధానం చెప్పాలా? బురదగుంటల్లో దిగి నిరాహార దీక్షలు ఎందుకు చేసావని అడుగుతున్నా. మరి నెల్లూరు రూరల్ నియోజకవర్గం మొత్తం అభివృద్ధి చేశారు, అభివృద్ధి చేశారని అంటున్నావు. ఆ రోజు గుర్తుపెట్టుకో, ఆ రోజు కూడా అభివృద్ధి చేసింది నువ్వు కాదన్నా, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. ఆ రోజు నెల్లూరు రూరల్ ఇన్ఛార్జిగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఉండి పార్టీ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ఈరోజు తిరుగుతున్నటువంటి రూరల్ నియోజకవర్గంలో సిమెంట్ రోడ్లు కానీ, స్కూల్ బిల్డింగ్లు కానీ, సౌటి కాలువలు కానీ ఆ రోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వేసిన రోడ్లేనన్నా ఈ రోజు మనం తిరిగేది. మళ్ళీ ఈ రోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు 150 కోట్ల రూపాయలకు పైగా తీసుకొచ్చి నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశాడన్నా. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలా నెల్లూరు రూరల్ ప్రజలందరూ కూడా. ఆనాడు అభివృద్ధి చేసింది ఆదాలే, ఈనాడు అభివృద్ధి చేసింది ఆదాలే. కాబట్టి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ గుర్తించుకోవాలా. మాయ మాటలు, మోసపూరిత మాటలు వినాల్సిన పరిస్థితి లేదు. ఎవరు ఏమి చేయలేరు, ఎవరిని భయపెట్టినా భయపడాల్సిన పరిస్థితి లేదు. ఎందుకంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతున్నారు. మళ్ళీ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతున్నారు. చంద్రబాబు నాయుడిని నమ్మే పరిస్థితి ఈ ప్రజలు, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు లేదు, ఖచ్చితంగా చెప్తున్నాం. కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకోండి, మళ్ళా ముఖ్యమంత్రి జగనన్న అవుతున్నారు, మళ్ళా ఎమ్మెల్యేగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అవుతున్నారు, మళ్ళీ ఎంపీగా మన విజయసాయిరెడ్డి గారు అవుతున్నారు. కాబట్టి ఎవరు ఎక్కడ కూడా భయపడాల్సిన అవసరం లేదు. భయభ్రాంతికి గురి చేసినా మీరు ఈ 4 రోజులు తట్టుకోండి. ఆ తర్వాత ఎవరు వచ్చి మాట్లాడతారో మనం చూసుకుందామని చెప్పి నేను చెప్తున్నాను. ఎవరు మిమ్మల్ని టచ్ చేసేంత దమ్ము ధైర్యం కూడా ఈ యొక్క రూరల్ నియోజకవర్గంలో లేదు. పెద్దలు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నంత వరకు రౌడీయిజాన్ని అంతం చేసే వరకు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు నిద్రపోరని చెప్పి ఖచ్చితంగా చెప్తున్నా.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.